ఓం ధనధాన్యకర్యై నమః. ధనాన్ని ధాన్యాన్ని కలిగించే తల్లికి నమస్కారములు. ఓం సిద్ధ్యై నమః. కార్యసిద్ధి స్వరూపమైన జగన్మాతకు నమస్కారములు. ఓం సదా సౌమ్యాయై నమః. ఎప్పుడూ సౌమ్యంగా ఉండే తల్లికి నమస్కారములు. ఓం శుభప్రదాయై నమః. శుభాలను మాత్రమే ఇస్తూ ఉండే ఆ తల్లికి నమస్కారములు. ఓం నృపవేష్మగతానందాయై నమః. రాజుల ఇళ్లల్లోని ఆనందం మొత్తానికి కూడా కారణమైన ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం వరలక్ష్మ్యై నమః. వరాలను అనుగ్రహించే స్వభావమున్న జగన్మాతకు నమస్కారములు. ఓం వసుప్రదాయై నమః. ధనమును బంగారమును ధరించే తల్లి, అటువంటి తల్లికి నమస్కారములు. ఓం శుభాయై నమః. శుభస్వరూపంతో గోచరించే తల్లి, ఆ తల్లికి నమస్కారములు. ఓం హిరణ్య ప్రాకారాయై నమః. బంగారపు ప్రాకారాలున్న సౌధంలో ఉండే ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం సముద్రతనయాయై నమః. సముద్రుని పుత్రిక అయిన ఆ తల్లికి నమస్కారములు. ఓం జయాయై నమః. జయించడమే తన లక్షణంగా ఉన్నటువంటి ఆ తల్లికి నమస్కారములు. ఓం మంగళాయై నమః. మాంగళ్యాన్ని రక్షించగల సామర్థ్యం ఉన్నటువంటి ఆ తల్లికి నమస్కారములు. ఓం దేవ్యై నమః. స్వర్గం తనకి నివాస స్థానంగా గల ఆ తల్లికి నమస్కారములు. ఓం విష్ణు వక్షస్థల స్థితాయై నమః. శ్రీహరి వక్షస్థలంలోనే నిత్యం ఉండే ఆ తల్లికి నమస్కారములు. ఓం విష్ణుపత్న్యై నమః. మంత్రపూర్వకమైన వివాహం ద్వారా విష్ణువుకి భార్య అయిన ఆ తల్లికి నమస్కారములు. ఓం ప్రసన్నాక్ష్యై నమః.
అనుగ్రహించే లక్షణమున్న కళ్ళతో కనిపిస్తూ ఉండే ఆ తల్లికి నమస్కారములు. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. శ్రీమన్నారాయణుని ఎప్పుడూ ఆశ్రయించి ఉండే ఆ తల్లికి నమస్కారములు. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. అన్ని విధాల లేమిని తొలగించే శక్తి గల ఆ తల్లికి నమస్కారములు. దేవ్యై నమః. దేవి అయిన ఆ తల్లికి నమస్కారములు. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఏ ఏ తీరుగా ఉపద్రవాలున్నాయో అలాంటి అన్ని ఉపద్రవాలన్నీ కూడా క్షణంలో పోగొట్టి క్షణంలో అడ్డుకోగల ఆ తల్లికి నమస్కారములు. ఓం నవదుర్గాయై నమః. నవదుర్గా స్వరూపిణి అయిన ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం మహాకాళ్యై నమః. మహాకాళి అర్చనను చేసిన తనకే చేసిన విధంగా భావించి ఫలాలనిచ్చే తల్లికి నమస్కారములు. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. త్రిమూర్తుల ఆలోచనలకు ప్రతిరూపమైన ఆ తల్లికి నమస్కారములు. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః. భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో అన్నిట్లలో సుసంపన్నంగా ఉండే ఆ తల్లికి నమస్కారములు.
ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః.
భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో జరిగే దాన్ని గమనించి ధనాన్ని ఇవ్వటం అన్నీ తెలిసి ఉన్న ఆ తల్లికి నమస్కారములు.
ఓం భువనేశ్వర్యై నమః.
చతుర్దశ భువనాలకి అధీశ్వరి అయిన శ్రీ మహాలక్ష్మికి నమస్కారం. ఒక్కొక్క నామం చదువుతూ ఒక్కొక్క పుష్పాన్ని ఆమెకు అర్పిద్దాము. ఆ మంత్రపూర్వకమైన ఆ పుష్పాలే మంత్రపుష్పాలు. సకల ఐశ్వర్య సిద్ధిర్భూయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర పద్మహస్తే పద్మస్థిత మహాలక్ష్మీ నమోస్తుతే.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.